జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనమందరం సంసార బంధంలో కానీ మోక్షంలో కానీ ఎప్పుడైనా సరే ఆ పరమాత్మకి దాసులమే. అది ఎలా అంటారా? ఒక దుకాణంలో పనిచేసే గుమాస్తా ఆ దుకాణంలో ఉన్న వస్తువులు నావి అని అనుకోకుండా యజమాని తరఫున ఆ వస్తువులు అమ్మడం కొనడం చేస్తూ ఉంటాడు. లాభ నష్టాలతో అతనికి ఏం సంబంధం లేదు. ఎలాగైతే యజమాని అనేక మందిని అనేక ఉద్యోగాలు ఇచ్చి నియమించుకుంటూ ఉంటాడో, అలాగే పరమాత్మ జగత్ అనే దుకాణంలో పనిచేయడానికి ఈ జీవుల్ని నియమించుకుంటాడు. ఇదంతా మర్చిపోయి నేనే యజమానిని, ఇదంతా నాదే అనుకుని ఈ జీవులందరూ సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటారు. నేను సేవకుణ్ణు అని అనుకున్నప్పుడు ఈ సుఖదుఖాలకు తావే లేదు. తద్వారా ఈ లోకంలో అంతా ఆనందమే. ఇక ఆ పరలోకంలో స్థానం కూడా మందే సుమా. కాబట్టి మనం పరమాత్మకే దాసులము అని, సేవకులము అని గుర్తుంచుకోవడం ఏదైతే ఉన్నదో అది ముఖ్యమైనది. అలా మసులుకుందామా? జై శ్రీమన్నారాయణ.